డోకిపర్రు గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కింద ప్రతి ఒక్కరూ తిరుగుతా ఉన్నాం. ఇంటింటికి తెలుగుదేశం తెలుగుదేశం కింద అందరూ ఈ ఊర్లో ఎంత ఘనమైన స్వాగతం కనిపిస్తుందంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ఊర్లో అనేక పనులు నేను చేసే అదృష్టం కలిగింది. ఇక్కడ దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల పైగా నేను సేవ చేయగలిగానని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆ రోజు. ఎందుకంటే ఇంతకు ముందు వానల్లో మొత్తం మునిగిపోయి మునిగిపోయినప్పుడు మొట్టమొదటిసారిగా ఇక్కడే మొదలెట్టాం. ఈ మొదలెట్టినప్పుడే ప్రొక్కలు తీసుకొచ్చి కాలువలు పూడికలన్నీ తీస్తే మొదలెడితే ఇక్కడ డోకిపర్రులో ప్రతి ఎకరం చెరువులాగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో మొదలెట్టాం. ప్రొక్కలను తీసి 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 మొత్తం అంతా క్లియర్ క్లియర్ అప్ చేసేసరికి దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల దాకా సేవ్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మేము నుంచున్న ప్రదేశం, ఈ ప్రదేశం మొత్తం బురద నీరుతోటి మోకాళ్ళ పైగా నీళ్ళు నీళ్ళు ఉన్నాయి ఆ రోజు.
ఇక్కడ దాకా ఉన్నాయి నీళ్ళు.
ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. ఇదే కాక చాలా పనులు ఇక్కడ చేసి పెట్టాను ప్రజలకి అందరికీ. అలా ప్రజలకు దగ్గరగా ఉంటే ఏమో వాళ్ళు ఎంత అభిమానిస్తారు అనేది జనాలను చూస్తే అర్థమైపోతుంది. అసలు ఇక్కడ కాల్ చేసింది కూడా తనే, కాలనీ మొత్తం మునిగిపోయింది సార్, మేము ఎటు తిరగలేకపోతున్నాం అని చెప్పేసి. ఇది జరగగానే వెంటనే స్పందించేసరికి మర్నాడే మొదలెట్టాం. అదే రోజు సాయంత్రానికి తగ్గిపోయింది నీళ్లు. అలాగే మొత్తం ఎకరాలు ఎకరాలు చొప్పున కూడా పంట తీసుకుని వచ్చాం. ఇప్పుడే ఒక రైతు వచ్చి నాకు నాకు మానేడు ధాన్యం ఇచ్చారు, ఎన్నో ఎకరాలు సేవ్ చేయగలిగారండి మీరు, మీ వల్ల ఈరోజు ఎంత పంట వచ్చింది అనేది కూడా చెప్పడం జరిగింది. ఈ అభిమానం చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ అభిమానం కోసమైనా కానీ ఎంతైనా పని చేయగల చేయాలనిపిస్తా ఉంది. ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మీరందరూ నన్ను గుర్తుపెట్టుకున్నందుకు. అలాగే ఈ ఊర్లో ప్రతి ఒక్కరూ బాగుపడేట్టుగా, ప్రతి ఒక్కరికి జాబ్ ఉండేటట్టుగా మొట్టమొదటిసారిగా నేను పూర్తిగా న్యాయం జరిగేటట్టుగా చూస్తానని చెప్పేసి మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అలాగే అత్యధికంగా వైసీపీ నుంచి చేరికలు మొత్తం మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ డోకిపర్రులో బాగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే పని చేసే వాళ్ళ దగ్గరికి అందరూ చేరిపోతారనే దానికి తార్కాణం. పని చేసి చూపిస్తున్నాం, మా పనితనం చూసి ముందుకు రండి. ప్రజలందరూ ఎంతో అద్భుతంగా స్పందిస్తా ఉన్నారు. ఎడ్ల బళ్ళు కాడి నుంచి అన్నీ బట్టి ఈ రోజు అసలు గ్రాండ్ welcome చూసి నాకే మతిపోయింది. ఈసారి మన ప్రభుత్వం తెచ్చుకోబోతున్నాం, మన కష్టాలన్నీ తీరిపోయే రోజులు త్వరలో ఉన్నాయి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ,
ఈ కాలనీలో చాలా మంది కొంతమందికి వచ్చినాయండి పట్టాకు ఐదు వేలు, కొంతమందికి రాలేదండి.
ఇలాంటి పట్టా కాగితాలు కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. అలాగే ఇంకా
నేను నాకు అసలు వాలంటరీ జాబ్ పెట్టుకున్నానండి, వచ్చిన జాబ్ కూడా నాది చేసేసారు. ఇంటర్వ్యూ చేశాను, అన్నీ చేశాను నేను, అది కూడా నాకు క్యాన్సిల్ చేసేసారు.
ఏదైనా కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళకే లేదా వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇస్తున్నారు అంటున్నారు బేసిక్, అంతేనా?
వాళ్ళు చెప్పిన దానికి సయ్యంగానే సార్ ఏదైనా.
అదేమంటే అడుగుతుంటే మీ మామయ్య తెలుగుదేశం పార్టీ అంటున్నారండి.
ఏదైనా
మా మామయ్య తెలుగుదేశం పార్టీ అయితే నేను అల్ల కాదు కదండి. నాకు భర్త లేడు, నేను ఆ పొట్ట తిరిగి ఇచ్చేసుకునే వాళ్ళని.
మీ అందరికీ ఏం ప్రాబ్లం లేదమ్మా, మొత్తం అంతా నేను చేసి పెడతాను. మీ మీరు ఏమాత్రం టెన్షన్ పడకండి. ఈ కాలనీకి మునిగిపోయింది సరే, మునిగిపోయినప్పుడు రాలేదు, తర్వాత వచ్చి చూసి వెళ్ళాడా?
ఎవరు రాలేదండి, ఎవరు రాలా.
ఒక్కళ్ళు ఎవరు కూడా రాలా.
మీరు వచ్చారు, మేము అడిగాం, మీరు వచ్చారు, మాకు సహాయం చేశారు.
సార్
ఆ తర్వాత కూడా ఎవరు రాలా, ఏమైంది అనేది
ఆ తర్వాత ఎవరూ రాలేదు. మాకు మంచి చెడ్లు చేయడానికి కూడా ఎవరు రాలా.
సార్
దీంట్లో.
అడుగుతుంటేనేమో మీకేం చెప్పాలంటున్నారు.
ఓట్లు అడగటానికి సార్ ఇంటింటికి వచ్చి దండం పెట్టి ప్రతి ఒక్కళ్ళు నా మనుషులని చెప్పిన ఎమ్మెల్యే గారు కొడాలి నాని గారు కూడా సార్ ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇంతవరకు మా వైపు తిరిగి చూసింది లేదు సార్.
అంటే ఇది మీ ఒక్కరి ప్రాబ్లం కాదండి, ఇది మీ ఒక్కరిది ప్రాబ్లం కాదు, మొత్తం నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అందరూ అదే చెప్తున్నారు, మళ్ళీ కనపడలేదండి, మళ్ళీ కనపడలేదండి అని.
కాదు సార్, ఒక్కరిది కాదు సార్, ప్రజలందరిది ప్రాబ్లం సార్. అసలు ఈ ఈ నియోజకవర్గం అందరిది కూడా అదే ప్రాబ్లం సార్. చండాలమైన పరిస్థితికి ఉంది సార్. ఇంత లోతు నీళ్ళు వచ్చేస్తున్నాయి.
వెళ్ళిపోతున్నాం కానీ జనాలను పట్టించుకునేది లేదండి.
అయ్యా మా పరిస్థితి ఇది, మా ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, మేము ఎక్కడ బతకాలి, మాకు ఉండటానికి ఇల్లు లేవు, ఇక్కడికే తలదాసు బతుకుతున్నాం అని అంటే మా వైపు చూసిన నాదులే సార్.
అవునండి.
మీకు ఎలా కవర్ పంపించాం, మీరు వచ్చి ఆ కొక్కిల్ని ఆ కొక్లైన్ అది పంపించి మీరు ఆ వాటర్ బయటికి తీసిన తర్వాత మేము ఇక్కడ కొంచెం బ్రతకగలిగామండి.
రాము గారు ఆయన కావాల్సిన నాయకులు ఇళ్ళకి వెళ్ళి వెళ్ళిపోతున్నాడు కానీ ప్రజలను పట్టించుకునేది లేదు.
అవి కూడా కొద్దిగా ఇక్కడ నుంచి ఇదంతా మురుగు వచ్చేసండి. ప్రతి మనిషి నడవడానికి కూడా కాళ్ళు చేతులు పాసిపోయి చాలా రిస్క్ పడ్డామండి.
ఆయన వచ్చాడు, ఆ మునిగిపోయినప్పుడు ఆయన వచ్చి సేవ చేయబట్టే వాళ్ళు మనం సేవ అయ్యాం. అది ఇది కాలనీయే కాదు, ఆ పొలం కూడా పొలం కూడా మొత్తం ఆయన తవ్వబట్టే మనం సేవ్ అయ్యాం మొత్తం.
స్కూల్కి వెళ్తానికి కదండి పిల్లల్ని ఇలా తల మీద ఎక్కించుకొని పిల్లల్ని తీసుకెళ్ళి ఆ రోడ్డు మీద నుంచోవాల్సి వచ్చింది.
నేను వచ్చాను ఆ రోజు మొత్తం నడిచాను కదా, మూడు గంటల దాకా ఉన్నట్టున్నా ఇక్కడ
మీరు వచ్చే
అవునండి,
బేసిక్గా
వరకు మా వైపు చూసిన వాళ్ళు లేరు. మీరు వచ్చి వెళ్ళిన తర్వాత కూడా ఇంకొక నాయకులు వచ్చి చూసింది లేరండి. ఎలా బ్రతుకుతున్నారు, ఇప్పుడు ఈ పరిపాలన మనలో ఉంది, మనం పరిపాలిస్తున్నాం, వీళ్ళు ఎలా బతుకుతున్నారని చూసింది లేదండి.
ఈ రోజుకైనా మంచినీళ్ళు వస్తున్నాయా?
లేదండి,
లేదండి,
మంచినీళ్ళు రావు.
మంచి లేదు, ఏం లేదండి.
రావట్లేదు సార్.
మంచినీళ్ళు రావండి.
నీళ్ళు
మూడు పంపులు వేసారండి మాకు.
మొన్న ట్యాంకీ కాయల్లో చెరువులు తోడైతే కదండి, నా తాటతో మనుషులకి మా వాళ్ళకి నీళ్లు పోసానండి నేను మా తాటతో.
అక్కడో పంపు, అక్కడో పంపు, అక్కడో పంపు వేసారు.
శివప్రసాద్ గారు, సుబ్బారెడ్డి గారు మాట్లాడబట్టి దాన్ని ముందుకు వెళ్ళబట్టి చెరువులు
అవునండి.
ఆ ఇక్కడ
పంచాయతీకి నీళ్లు
ఎడ్ల బండి మీద సార్,
కాలనీలో నీళ్ళు
వచ్చినాయండి.
ఎడ్ల బండి
లేకపోతే
లేకపోతే నా తాట పెట్టి తీసుకొని
మీద సార్ డ్రమ్ములు
పంపులో నీళ్లు కూడా రాలా.
పోసుకొని వచ్చేవారండి.
వేసుకొని, అది నా కుర్రోడికి ఎడ్ల బండి ఉందండి, నాకు ఉందండి. మేము ఎడ్ల బండి మీద డ్రమ్ములు వేసుకొని, ఇప్పుడు మీరు అక్కడ దిగారు చూడండి, దేవుడు పుట్టకడ దండం పెట్టుకున్నారు.
ఆ కాలంలో నీళ్ళు
అక్కడికి వచ్చి ఆ కాలంలో నీళ్లు ఎడ్ల బండి మీద జారేసుకున్నాం సార్.
ఆ రెండు
అబ్బా
మరి మాకు ఎడ్ల బండి ఉంది సార్, ఎడ్ల బండి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
రోజులు పోసానండి.
ఆవిడ ఆడపిల్ల అండి ఫర్జాని అని, ఆవిడ ఆడపిల్ల ట్రాక్టర్ మాట్లాడుకుని ట్రాక్టర్లో డ్రమ్ముకి యాభై రూపాయలు అరవై రూపాయలు ఇచ్చుకొని, బాబు మీకు దండం పెడతాను నీళ్ళు వాడుకుంటా కానీ ఆవిడ కూడా అలా జారాపించుకుంది సార్.
అవునండి.
అలా తల ఒక పరిస్థితిగా తల చోట నుంచి జారేసుకున్నాం కానీ మాకు నీళ్లు పంపించిన పరిస్థితి లేదు సార్.
ఇక్కడ ఒక వ్యవస్థ అంటూ ఉంటుంది. మీరు ప్రాబ్లం ఉంటే చెప్పుకుంటానికి ఒక వ్యవస్థ క్రియేట్ చేస్తాను. వాళ్ళ వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు మాట్లాడచ్చు, లేదు ఫోన్ చేసి మీరు మీరు ఇష్యూ ఇష్యూ చెప్పొచ్చు. మీ దగ్గరకు ఒకరు మనిషి వస్తారు, ఏంటి మ్యాటర్ అనేది కనుక్కుంటారు, ఎంతవరకు ఎంతవరకు సాల్వ్ చేయమనేది కనుక్కుంటారు, లేదు మిమ్మల్ని అక్కడికి రమ్మంటారు. మీరు వెళ్ళినా కానీ మాట్లాడటానికి, చెప్పడానికి, మీరు మీరు అడిగిన సమస్యకి ఎప్పుడు ఎప్పుడు సాల్వ్ సొల్యూషన్ వస్తుంది అనేది చెప్పడానికి కూడా ఒకళ్ళు అయితే అవైలబుల్గా ఉంటారు.